కోటగిరి మండల కేంద్రం కాంగ్రెస్ పాత కార్యకర్తలకే పనులు ఇవ్వాలి. కాంగ్రెస్ పార్టీ గతంలో నుంచి పనిచేస్తున్న పాత కాంగ్రెస్ నాయకులు జెండా పార్టీ మోసి కార్యకర్తలకే పనులు ఇవ్వాలని కోటగిరి మండలంలోని పలు కాంగ్రెస్ నాయకులు పేర్కొన్నారు. సోమవారం వారు విలేకరులతో మాట్లాడుతూ గ్రామానికి మంజూరైన అభివృద్ధి పనులను పాత కార్యకర్తలు కాకుండా జెండా మోసిన వాళ్లను పక్కన పెట్టి పది సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీతో కొట్లాడిన నాయకులు కాంగ్రెస్ నాయకులు కాకుండా ఇటీవల కాంగ్రెస్ పార్టీలో చేరిన నాయకులకు కాంట్రాక్టు పని ఇవ్వటం ఏమిటని కాంగ్రెస్ నాయకులు నిరాశ చెందారు. కొందరు నాయకులు టీఆర్ఎస్ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత కొందరు మండలి నాయకులు కండువాలు కూడా కప్పుకోలేదు. ఈ రోజు వాళ్లు పదవులు కాంట్రాక్టు పనులు చేయడం ఏమిటని కరుడుగట్టిన కాంగ్రెస్ నాయకులు ప్రశ్నించడం జరిగింది. కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ సలీం, భీము, సాయిరెడ్డి, మైనార్టీ జిల్లా నాయకుడు వాయిద్ బాయ్, నజీర్ ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
ఎవరైతే ము- ఇరవై సంవత్సరం ముప్పై సంవత్సరం కాంగ్రెస్ కార్యకర్తలు జెండా మోసిర్రు, వాళ్ళకి పని కా- ఇయ్యకుండా ఎవరైతే నిన్న మొన్న వచ్చిన వాళ్ళకి మీరు పని ఇచ్చారు, ఇది ఎంతవరకు ఎంతవరకు కరెక్ట్ సార్ ఇది? కానీ ఇట్లా ఇట్లా జరుగుతూ ఉంటే ఇది కాంగ్రెస్ పార్టీకి నష్టం, లాభం కాదు. మేము మీడియా ద్వారా చెప్ తెలియపరుస్తుంది ఏంటంటే, ఇది కాంగ్రెస్ పార్టీకి నష్టం కాకుండా లాభం కా- లాభం కావాలంటే సార్ పెద్ద మనిషి అందరు కలిసి ఎవరైతే సీనియర్ ఉన్నారో జూనియర్ ఉన్నారో ఎక్కడైతే వర్క్ కావాలా కూర్చుండి మాట్లాడి డివైడ్ చేస్తే బాగుండదు బాగుంటది. ఏంటంటే ఇది నలభై కాదు, మేము మేము డెవలప్మెంట్కి ఎత్తరం కాము, కానీ నలభై కాదు నలభై కోట్లు వచ్చినా మాకు ఓకే, డెవలప్మెంట్ కావాలి. కానీ అలా అది కాకుండా సీనియర్ కాంగ్రెస్ కార్యకర్త ఎవరు జెండా మోసిరు వాళ్ళకి గుర్తించి వాళ్ళకి అడగకుండా నిన్న మొన్న వచ్చి వాళ్ళకి మీరు పని చేసి ఇచ్చారు, అది కరెక్ట్ కాదు మేము అనుకుంటున్నాం. ఇది ఇది మా స్టేట్ స్టేట్ ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ గారు మీ మీ- మీ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాం సార్. దీన్ని కొంచెం ఒక శ్రద్ధ చూపించి జరా ఏదైతే ఉందో ఇట్లా కాకుండా సీనియర్ కార్యకర్తకి జర ఒక ఒక గుర్తించాలని మేము కోరుతున్నాం.